అయినా దరిమిల ఉత్పన్నమయ్యే పరిస్థితులకి అన్ని రాజకీయ పార్టీల యొక్క కార్యకర్తలు ఏ విధంగా మెలగాలి, ఏం పనులు చేయొచ్చు, ఏం చేయకూడదు అనే ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సారు అన్ని నియోజకవర్గాలు ఇటువంటి కార్యక్రమాలు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మీరందరూ మనందరం ఇక్కడ సమావేశమై ఉన్నాం. ఎలక్షన్ రోజున దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు ఏదో ఏదో రూపేణా ఎక్కడొక్కడ తారసపడ్డారు అందరూ. ఇంకా కొంతమంది కొన్ని హెడ్స్ కనపట్లేదు నాకు ఇక్కడ కొంతమంది. సో ఆ రోజున జరుగుతున్న మోరాలెస్ మన దగ్గర పీస్ఫుల్గానే జరిగింది. ఏమంటారు మీ అందరూ? మన దగ్గర పీస్ఫుల్గా జరిగిందంటారా, జరగలేదా? ఇటు నుంచి రావట్లేదు సౌండ్. అంటే మీ ప్రాణానికి ఇది పీస్ఫుల్గా జరిగినట్ట?
ఎలక్షన్ పూర్తిగా పీస్ఫుల్ గా జరిగింది.
జరిగింది, రైట్, పీస్ఫుల్గా జరిగింది. కానీ మనలో మాట నిబంధనల ప్రకారం జరిగిందా?
హండ్రెడ్ పర్సెంట్
ఆయన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. వంద మీటర్ల లోపలికి పోలింగ్ బూత్ దగ్గరికి రావద్దు అంటే రాకుండా మనం ఉన్నామా?
లేదు, వచ్చాం సార్.
వచ్చారు. సో అటువంటి నిబంధనలు కౌంటింగ్ రోజు కూడా మనం ఈసారి స్ట్రిక్ట్గా అమలు చేయాలి. తర్వాత మన జిల్లా కాకుండా మన రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో కౌంటింగ్ రోజున, కౌంటింగ్ తరువాత చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు జరగటం అనేది మీకు అందరికీ తెలుసు కదా. అటువంటిది ఏది కూడా ఉద్రిక్త వాతావరణాలు ఏది మన జిల్లాలో ఎక్కడా జరగకూడదని మరొకసారి ఈ క్రియాశీలకంగా ఉండే స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కనుక అవగాహన ఒకసారి చెప్తే వాళ్ళ ఇంటర్న్ వాళ్ళకి లోకల్లో ఉన్న కేడర్ని ఎవరన్నా అత్యుత్సాహానికి వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరినీ ఆపుతారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. దీనికి ఈ పర్పస్ మీకు అందరికీ అర్థమైంది కదా. సో నేను అనుకుంటున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాలుగో తారీఖు కూడా ఒకే చోట ఇక్కడే కూర్చున్నాం అనుకోండి ప్రశాంతంగా, అసలు మన నియోజకవర్గంలో ఏదైనా గొడవ వద్దా? అంటే గొడవ అంటే ఎవరన్నా మాట్లాడుకోవటం, గొడవ చేసుకోవడం ఉంటుందా? ఏం ఉండదు. సో అంతమంది ముఖ్యమైన వాళ్ళు మనం ఇక్కడే ఉన్నాం. నాతో పాటు ఆ రోజు కూడా మనందరం ఒకే చోట కూర్చున్నాం అనుకోండి, ఇక్కడే ఒక టీవీ పెడతాం, ప్రశాంతంగా ఉంటుంది, ఎంత చక్కగా చూసుకుంటాం, వెళ్ళిపోతాం. ఎవరి సెల్ ఫోన్ వాళ్ళు వాడుకోవచ్చు, అన్నీ అవుతుంది. లేకుండా మనం ఇండివిజువల్గా గ్రామాల్లో ఉంటే ఇక్కడ తప్పు మీది కూడా కాదు. చిన్న విషయం, సార్ ఇచ్చిన అనుమతితో చిన్న మాట చెప్తున్నా, అంటే మనలో మనం మాట్లాడుకున్నట్టు.
రోజు ఆ సంవత్సరం పాటు మీ వెనక తిరుగుతాడు క్యాడర్ ఊళ్ళో వాళ్ళు. వాళ్ళు ఆ రోజు ఇవాళ కదా సార్ నేను సరదాగా తిరిగేది అంటాడు. మీరు ఆపలేరు కూడా వాళ్ళని. మీరు ఆగుతారు కానీ మీరు వాళ్ళకి చెప్పలేరు, ఆగలేరు. అదే మీరే వచ్చేసి ఒకసారి కూర్చున్నారనుకోండి, అరే మా నాయకుడే లేడంటే వాళ్ళు మీ స్పీడ్గా వస్తారా? రారు. సో అటువంటిది అట్లా మేము మీరందరూ మా దగ్గరికి వచ్చేయాలా, లేకపోతే మేము మీ దగ్గరికి వచ్చేయాలా? రాకుండా ఎవరి దగ్గర వాళ్ళే ఉండి ప్రశాంతంగా కౌంటింగ్ పని పూర్తి చేద్దామా అనే దాని మీద మన మన తర్వాత మాట్లాడుకుందాం. ముందు పరిచయం చేసుకుని మన మండలాల్లో ఉన్న నాయకుల్ని అట్లాగే వారితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుదామని వచ్చిన ఎస్పీ గారు ఇప్పుడు మాట్లాడతారు. దయచేసి ఈ విషయాలన్నీ కూడా మీరందరూ పాటించి, మొన్న ఎట్లయితే పీస్ఫుల్గా జరిగింది రాష్ట్రం అంతా, పిఠాపురం ఎలా జరుగుతుంది? భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ జాహే తవ శుభాశిష మాహే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జై హింద్.